అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ శ్రమ ఫలిస్తుంది. అధికంగా ఎదగడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువుల సహకారం ఉంటుంది. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీరు కోరుకుంటే మీరు కొత్త పనులను ప్రారంభించవచ్చు. దీనిలో మీరు కొంతమంది నుండి ఆర్థిక సహాయం పొందవచ్చు. దీని కారణంగా మీరు కార్యాలయంలో విజయం పొందుతారు. మీకు కుటుంబంలో కూడా గౌరవం లభిస్తుంది. కొన్ని పాత వివాదాలు ఈరోజు ముగియవచ్చు. దాని కారణంగా మనసు సంతోషంగా ఉంటుంది. భార్యతో విభేదాలు పరిష్కారం అవుతాయి. మీరు వ్యాపారంలో నెమ్మదిగా మంచి ఫలితాలను పొందడం ప్రారంభిస్తారు. మీరు కొత్త ఇల్లు కొనడం లేదా నిర్మించడం గురించి ఆలోచిస్తారు. మీకు కొన్ని సంతోషకరమైన వార్తలు రావచ్చు. సాయంత్రం మీరు విహారయాత్రకు వెళ్ళవచ్చు. ప్రముఖులతో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఈరోజు కొత్త వ్యక్తుల పరిచయం, పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులు ఉద్యోగాలు దక్కించుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వాహన యోగం ఉంది. వివాహాది వేడుకలకు హాజరవుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగి పెట్టుబడులు కూడా అందుతాయి. ఉద్యోగాల పదోన్నతులు రావచ్చు. రాజకీయ వర్గాలకు పదవులు లభించే అవకాశాలు ఉన్నాయి. ధన వ్యయం, నూతన వస్తు వస్త్ర ఆభరణాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వినోదాల్లో పాల్గొంటారు. చర్చలు, సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. మీరు కొన్ని శుభవార్తలు వింటారు. రోజువారి పనితో పాటు మిమ్మల్ని మీరు తనిఖీ చేసుకోవడానికి కొంత సమయం కేటాయించండి. ఇది మీ అనేక సంక్లిష్టమైన పనులను నిర్వహించడానికి మీకు అవకాశాన్ని ఇస్తుంది. ఈ సమయంలో గ్రహస్థానాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేక నిర్ణయాలు తీసుకోవడంలో కుటుంబం కూడా మీకు మద్దతు ఇస్తుంది. మీ వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఉండవచ్చు. అనవసర ఖర్చులను నియంత్రించుకోండి. రద్దీగా ఉండే ప్రదేశాలకు వెళ్లడం మానుకోండి. పిల్లల సమస్యలను పరిష్కరించడంలో సహాయం చేయండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వ్యాపార రంగంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. సమస్యను పరిష్కరించడానికి ఇంట్లోని అనుభవజ్ఞులైన పెద్దల సలహా తీసుకోండి. మీ ఉద్యోగులు మరియు సహోద్యోగులను ఎక్కువగా విశ్వసించే బదులు అన్ని పనులను మీ పర్యవేక్షణలో పూర్తి చేయండి. భార్యాభర్తల మధ్య అహంకార ఘర్షణ ఉండవచ్చు. అది కుటుంబం మరియు పిల్లల్ని కూడా ప్రభావితం చేస్తుంది. ప్రేమ సంబంధాల్లో సన్నిహిత్యం ఉంటుంది. ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. ప్రస్తుతం వాతావరణం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఈ రోజు మీకు చాలా ఫలవంతంగా ఉంటుంది. మీ పెరుగుతున్న ఖర్చులను నియంత్రించుకోండి. నాన్నగారు మీకు భవిష్యత్తులో ఉపయోగపడే ఒక విషయం నేర్పుతారు. మీరు పనిలో తెలిసిన వ్యక్తిని చూసి మీరు ఆకట్టుకుంటారు. వివాహితులకు ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు మీకు లభించే అవకాశాలను లాభంగా మార్చడానికి ప్రయత్నించండి. వ్యాపారం మరియు వాణిజ్యానికి సంబంధించిన చిన్న విషయాలను కూడా తీవ్రంగా పరిగణించండి. విద్యార్థి వర్గానికి చెందిన వ్యక్తులు ఏదైనా పోటీ పరీక్షల్లో పాల్గొనవచ్చు. మీరు భవిష్యత్తు కోసం ఒక వ్యూహాన్ని రూపొందించవచ్చు. మీ జీతంలో ప్రమోషన్ పెంపు కోసం అవకాశాన్ని ఆశించండి. మీ ఆరోగ్యాన్ని చెడగొట్టే చెడు అలవాట్లను మానుకోవడానికి ప్రయత్నించండి. మీరు కొన్ని ముఖ్యమైన పనుల కోసం చిన్న ప్రయాణం చేయవచ్చు. ఈ రోజు ఈ రాశి వారు పెండింగ్ పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీరు జీవితంలో కొత్త దిశను పొందుతారు. మీకు సీనియర్ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఒక యాత్రకు వెళ్తే మీరు వాహనాలను జాగ్రత్తగా ఉపయోగించాల్సి ఉంటుంది. మీ తల్లిదండ్రులకు ఏదైనా చెప్పే అవకాశం మీకు లభిస్తుంది. మీ పిల్లల నుండి మీకు కొన్ని శుభవార్తలు అందుతాయి. మీ పాత లావాదేవీల్లో కొన్ని పరిష్కారం అవుతాయి. మీరు కొన్ని చట్టపరమైన విషయాల్లో గెలుస్తారు. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు, అదృష్ట రంగు వచ్చేసి ఆకాశ నీలం రంగు.